అంటే భయమేస్తుంది. ఎప్పుడు ఏది విరుచుకుపడుతుందో అర్థం కావట్లేదు. మొన్న చూసాం మనం. జపాన్ ఎట్లా వణికిపోయిందో, అమెరికా ఎంత భయకంపితం. దాదాపు 27 దేశాలు గజగజ వణికిపోయినాయి చిగురుటాకుల్లాగా. ఏంటి ప్రపంచ పరిస్థితి ఏంటసలు?
ఈ ప్రపంచం మొత్తం పాంచభౌతికమైనదని ఇదివరకు చాలాసార్లు మనం చెప్పుకున్నాం.
అవును. <clears throat>
పంచభూతాలే ప్రపంచాన్నంతా నడిపిస్తున్నాయి, పెంపొందిస్తాయి, లయం కూడా చేస్తాయన్నమాట.
అవును. ఓకే.
ఈ పంచభూతాలన్నీ వాటి వాటి ఈ నిర్దేశించిన గమనాల్లో ఉంటా ఉంటాయి. ఆ గమనాన్నంతా నిర్దేశించేది మళ్ళీ గ్రహగతులు అన్నమాట.
అచ్చా!
ఆ గ్రహగతులు, ఆ గ్రహాలు కూడా పంచభూతాల్లోంచే ఉన్నాయన్నమాట.
ఓకే.
ఈ పంచభూతానికి అధిపతే భగవంతుడు అన్నమాట.
హ్మ్.
పంచభూతాలు తన అధీనంలో ఉంచుకుని వాటిని నియంత్రించేది, వాటిని ఉపయోగించేది కూడా భగవంతుడేనన్నమాట.
కరెక్ట్. ఓకే.
ఇప్పుడు మనం కొన్ని భూతాలు మనం చూడలేం, పంచభూతాలను మనం చూడలేం, కొన్ని చూడతారు.
అవును.
భూమిని చూస్తాము, వెలుగు చూస్తాము, వాయువుని అనుభవిస్తాము, మిగతా వాటిని మనం ప్రత్యక్షంగా చూడలేం. కానీ అవన్నీ మన శరీరంలోనూ ఈ భూమండలం మీద అన్నీ ఉన్నాయన్నమాట. అట్లా ఏర్పడినప్పుడు కొన్ని కొన్ని రాసులకి ఒక్కొక్క తత్వం వస్తుందన్నమాట.
హ్మ్.
అట్లాగే కొన్ని కొన్ని గ్రహాలకు ఆ రాశికి సంబంధించిన గ్రహాలకు ఆ తత్వం ఉంటుంది.
ఓకే.
ఆ తత్వం ఉన్నప్పుడు వాటికి ప్రభావం వల్ల ఇటువంటి పరిస్థితులు, వాతావరణ పరిస్థితులు నెలకొంటూ ఉంటాయి.
<clears throat> ఒక్క ఒక్క సందేహం గురుగారు. ప్రకృతి అనేది మన చేతిలో లేదు నిజానికి. అంటే ఈ ఋతువులు ఏర్పడడం కావచ్చు, వర్షాలు ఇవన్నీ కూడా ఇంతవరకు మనిషి ఏం జరుగుతుందో కనిపెట్టలేకపోయాడు. కదా! మరి దీన్ని గ్రహాలు ఎలా అదుపు చేస్తాయి?
ప్రకృతికి మొత్తం ప్రపంచం మొత్తానికి ఇప్పుడు మన సౌరమండలానికి కారణం అవుతుంది. ఆ సౌరమండలానికి అధిపతి సూర్యుడు.
ఓకే.
సూర్యుని వల్లే ఋతువులు ఏర్పడతాయి, సూర్యుని వల్లే కాలాలు వస్తున్నాయి, రాత్రులు పగళ్ళు వస్తున్నాయి.
ఓకే. <clears throat>
నక్షత్రగ్రహ తారాణం అధికో విశ్వభావన ఋతుకర్త ప్రభాకర వాయుర్వన్నీ ఋతుకర్త ప్రభాకర. వాయువులు వన్నీ అంటే అగ్ని, ఇవన్నీ ఎట్లా నడపాలి, ఇవన్నీ కల్పించేదే సూర్యుడు అన్నమాట.
ఓకే.
సూర్యుడి నుంచి వచ్చే శక్తి వల్లే అన్ని రకాల శక్తులు పంచభూతాలు నడుస్తున్నాయి అన్నమాట.
ఓకే.
ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నోరాప ఆపోర్భూమి. ముందు ఒక ప్లేస్ ఆకాశం అంటే ఒక శూన్యం, ఒక ఏరియా వచ్చింది. ఆ ఏరియాలో వాయువు గాలి వచ్చింది. ఆ గాలి నుంచి అగ్ని వచ్చింది. ఆ అగ్నిలోంచే జలం వచ్చింది. ఆ జలం నుంచి భూమి వచ్చింది.
ఓకే.
ఓహ్!
ఒక వేకెంట్ ప్లేస్ మనం తీసుకుని, ఒక జార్ తీసుకుని దాన్ని కూల్ చేసామనుకోండి, అందులో ఉన్న ఎయిర్ ఉంటుంది. ఆ ఎయిర్ కూల్ అయిపోద్ది. కొన్నాళ్ళకి లిక్విడ్ అవుతుంది. ఆ లిక్విడ్ అయిన తర్వాత మళ్ళీ దానిలో ఇంకా సెడిమెంట్ అంటాం.
హ్మ్.
దానిలో కింద కొన్ని ఘన పదార్థాలు కిందకి చేరిపోతాయి.
హ్మ్.
ఆ రకంగానే భూమి వచ్చింది. వీటన్నిటికీ కారకుడైన సూర్యుడు అన్నమాట. సూర్యుడి వేడి వల్ల ఇవన్నీ వాయువు వ్యాపించటం, వేడి లేకపోతే సంకోచించటం, ఇంకా కూల్ అయిపోతే వాటర్ అవటం, ఇంకా కూల్ అయిపోతే ఐస్ అవ్వటం, ఇంకా కూల్ అయితే అందులో రకరకాల ధాతువులు కలిసి అవి ఖనిజాలు, ఆ ఖనిజాలన్నీ కలిపి భూమి.
అచ్చా! <clears throat>
ఈ రకంగా ఏర్పడింది అన్నమాట. సో ఇటువంటివన్నీ ఎలాగా ప్రేరేపించాలి, ఎలా ప్రయోగించాలి, ఎలా వీటిని లయం చేయాలి, ఇవన్నీ కూడా సూర్యుడి మీద ఆధారపడి ఉంటాయి.
అవునా? ఓకే. అసలైతే గ్రహాలే మొత్తాన్ని శాసించేది.
అందుకే ఉగాది అంతే, సూర్యుడే, సూర్యుడు మొత్తమే.
ఓకే.
అందుకోసమే ఉగాది పంచాంగ శ్రవణం అందరూ విన్నారు.
ఆ!
ఉగాది రోజు అందరూ వింటారు. అందులో నవనాయకుల ఫలాలని చెప్తారు.
అవును.
తర్వాత ఏ మేఘాధిపతి ఎవరు, అర్ఘ సూర్యుడు ఎవరు, మంత్రి ఎవరు అన్నీ చెప్తారు. తర్వాత వాతావరణం గురించి ఎక్కువ చెప్తారు. కానీ తర్వాత దానిలో వ్యాపారం, ఎటువంటి పంటలు పండుతాయి, ఎటువంటి వర్షాలు వస్తాయి అన్నీ చెప్తారు. అవన్నీ మనం వింటాం కానీ పక్కన పెట్టేసి కేవలం రాశి ఫలాలు, రాజపూజ్య అవమానాలు, ఆదాయ వ్యయాల్లోనే అందరూ
పక్కన పెట్టేసి మన అవమాన అవును. ఆదాయ వ్యయాలు, రాజపూజ్యాలు, అవమానాలు ఈ రెండిటి మీదనే ఉంటది దృష్టంతా.
అది. కానీ ఈ మిగతాయి పట్టించుకోరు.
హ్మ్. హ్మ్.
సరే, ఈ సంవత్సరం జరిగిన పంచాంగ శ్రవణం అందరూ విన్నారు కదా.
అవును.
అందులో విశ్వావసునామ సంవత్సరం.
అవును.
ఆ విశ్వావసునామ సంవత్సరంలో మరి ఏం చెప్పారు విన్నారా అందరూ? నవనాయక ఫలాలు చెప్పారు.
ఆ!
ఆ నవనాయక ఫలాల్లో 9 పోర్ట్ఫోలియోలు అన్నమాట.
ఓకే.
9 పోర్ట్ఫోలియోలో ఎవరికి శుభులకి ఎన్ని వచ్చినాయి, పాపులకి ఎన్ని వచ్చినాయి, ఎవరు ఇచ్చారు అది కూడా చెప్పారు అనమాట.
అచ్చా! ఆ!
అప్పుడు ఈ సంవత్సరానికి వచ్చేసరికి రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి సూర్యుడు, అర్ఘాధిపతి సూర్యుడు, మేఘాధిపతి సూర్యుడు, ధాన్యాధిపతి కుజుడు, సస్యాధిపతి గురువు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు.
ఓకే. ఓహో!
ఈ రకంగా 9 మందికి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరికి ఒక్కొక్క పోర్ట్ఫోలియో వస్తుంది అనమాట. ఈ వచ్చిన పోర్ట్ఫోలియోలో 4 పోర్ట్ఫోలియోలు సూర్యుడివే.
ఓకే.
రాజు సూర్యుడే, సైన్యాధిపతి సూర్యుడే, అర్ఘాధిపతి సూర్యుడే, మేఘాధిపతి సూర్యుడే.
ఆ!
అసలు వర్షాలు సూర్యుడు ఆర్ద్ర నక్షత్రంలో ప్రవేశించిన దాన్ని బట్టి వర్షాలు నిర్ణయిస్తారు.
ఓకే.
అట్లా ఉంటాయన్నమాట. ఈ రకంగా చేసినప్పుడు ఈ సూర్యుడు ఒక మేలఫిక్, జనరల్గా మేలఫిక్గా తీసుకుంటారు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఒకరు సూర్యుడి నుంచే, సూర్యుడు అంటే ఒక అణు స్ఫోటం జరిగి శక్తి అంతా వచ్చి ఆ శక్తి ద్వారా ప్రపంచాన్ని అంతా, విశ్వాన్ని అంతా నడిపించేవాడు అనమాట.
హ్మ్.
అందుకే తీవ్ర ప్రభావం ఉంటుంది.
అందుకు సూర్యుడిని తీవ్ర గ్రహంగా తీసుకుంటారు.
గ్రహమా? నక్షత్రమా? సూర్యుడు నక్షత్రం.
సూర్యుడు నక్షత్రం. మన గ్రహాల పరు నక్షత్రాలు, గ్రహాలు, తారలు.
ఆ! ఓకే.
స్వయం ప్రకాశం ఉన్నవాళ్ళు నక్షత్రాలు, స్వయం ప్రకాశం లేని గ్రహాలు తారలు.
అవును. ఓకే.
ఇప్పుడు మనకు కనిపించే నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఒక్కొక్క సూర్యుడు.
ఓకే.
ఆకాశంలో ఎన్ని కోట్లాది నక్షత్రాలు ఏవైతే అవి.
దూరంగా ఉన్నాయి కాబట్టి బతికిపోతుంది. అవును.
కానీ వాటిని ఇప్పుడు వాడి ఒక్కొక్క సూర్యుడి చుట్టూ కొన్ని కొన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి.
అచ్చా!
అలాగే మన సౌరమండలంలో మన సూర్యుని చుట్టూ ప్రత్యక్షంగా కనిపించి తిరిగే గ్రహాలు 7, సూర్యుడు చంద్రుడు కాకుండా 5 అన్నమాట.
ఆ! ఆ!
చంద్రుడు వచ్చి మన భూమికి ఉపగ్రహం. తర్వాత బుధ, ఎనశశి కుజ, రాహు, గురు శని, బుధ, కేతు, రాహు, శుక్రహ ఈ ఆర్డర్లో ఉంటాయన్నమాట.
ఓకే.
ఇవి కాక ఇంకో 3 అవుటర్ ప్లానెట్స్ ఉన్నాయి.
హ్మ్.
Uranus, Neptune and Pluto, Indra, Varuna, యమగ్రహాలు అంటారు.
అవును. అవును. ఆ!
అటువంటి ఎక్కువ కాలంలో వస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇన్ని రకాలు ఈ ఒక సౌర కుటుంబానికి ఒక్క సూర్యుడికి ఇంత సిస్టమ్ ఉన్నది.
ఆ!
మరి ఇన్ని లక్షల నక్షత్రాలు కనిపిస్తున్నాయంటే వాటికి మరి ఎంతెంత సిస్టమ్ ఉన్నది?
అలాంటిది
అవన్నీ అర్థం చేసుకోవటానికి చాలా కష్టం.
దేవుడా! <chuckles>
ఇదంతా మన మునులు యోగశక్తి ద్వారా తెలుసుకున్నారు. తెలుసుకుని ఎటువంటివి జరుగుతాయని చెప్పారు. అట్లా ఎప్పుడు ఎటువంటి గ్రహగతులు వస్తే ఆ సంవత్సరం ఎవరు ఏ గ్రహం అధీనంలో ఉంటుంది అని దాన్ని బట్టి చెప్పారనమాట.
ఓకే.
దాని ప్రకారం చూసుకున్నప్పుడు ఈ సంవత్సరం వచ్చేసరికి ఈ సూర్యుడి ప్రభావం ఎక్కువగా ఉందన్నమాట.
ఓకే.
సూర్యుడే రాజు, సూర్యుడే సేనాధిపతి, సూర్యుడే మేఘాధిపతి, సూర్యుడే అర్ఘాధిపతి అన్నమాట.
ఓకే.
దానికి ఒక్కొక్క దానికి కూడా ఒక్కొక్క ఫలితం చెప్పారు.
ఓకే.
సూర్యుడు రాజు అయితే ఎటువంటి ఫలితాలు ఇస్తారు?
హ్మ్.
సూర్యుడు రాజు అయితే ఏం ఫలితాలు చెప్పారంటే, అన్యోన్య వైరం క్షితిపాలకానాం అచ్చంబు ముంచంతి బలాహ కాశ్చ భూపాద్భయం శస్త్రభయం నరాణాం చోరాగ్ని బాధాప్త పతౌ దినేశే అని చెప్పారు.
హ్మ్.
అన్యోన్య వైరం క్షితిపాలకానాం, క్షితిపాలకులు అంటే రాజ్యాన్ని పాలించే రాజులు, భూమిని పాలించే రాజులు.
ఓకే.
వారికి అన్యోన్య వైరం, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వైరం కలుగుతుంది.
ఓకే.
అతిముంచతి బలాహకాశ మేఘాలు, బలాహకాశ అంటే మేఘాలు, అంబు ఉదకం అన్నమాట. అతి ముంచతి వస్తే ఎక్కువ ఇస్తాయి, లేకపోతే తక్కువ ఇస్తాయి.
అచ్చా!
ఇక తర్వాత నరాణం మనుషులకు రాజుల వల్ల భయం, శస్త్రభయం, ఆయుధ భయం, ఇవి సూర్యుడు రాజు అయితే వచ్చాయి.
అబ్బా!
ఇప్పుడు అన్నీ మనం చూస్తున్నాం కదా, అందరూ పరస్పరం యుద్ధాలు చేసుకుంటున్నారు, మళ్ళీ అందరూ అశాంతి, ఈ రకమైన ఉత్పాతాలు.
అసలు ప్రపంచం అంతా అశాంతే. నాకు విచిత్రంగా ఉంది. ఎప్పుడు లేనంత.
ఇది సూర్యుడు రాజైతేనే చెప్పిన ఫలం.
ఓకే.
సూర్యుడు ఇంక సైన్యాధిపతికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు?
ఆ!
అన్యోన్య యుద్ధం ధరణీశ్వరాణం అల్పాంబుదం వారిధరా సవాత రక్తాని ధాన్యాన్ని ఫలంతి భూమౌ సేనాధిపత్యే దివసేశ్వరస్య.
అన్యోన్య యుద్ధం ధరణీశ్వరాణం. మళ్ళీ ఇక్కడ చెప్పారు, సూర్యుడు రాజు అయినందువల్ల యుద్ధాలు, మళ్ళీ సైన్యాధిపతి అయినందువల్ల యుద్ధాలు.
ఆ!
వర్షం కొద్ది కొద్దిగా ఉంటుంది, కానీ భూమి యందు ఎక్కువ ఉత్పాతాలు వస్తాయి. రక్తధాన్యాలు అంటే ఎర్ర రంగు దినుసులు, ఎర్ర రంగు ధాన్యాలు, కందులు అటువంటివి బాగా పండుతాయి, అది చెప్పారు.
ఓకే.
ఇది సూర్యుడి సేనాధిపతి అయితే ఉన్న ఫలితం. ఇంకా సూర్యుడికి ఇంకా రెండు అధిపతాలు కూడా ఉన్నాయి, అర్ఘాధిపతి, మేఘాధిపతి. ఈ అర్ఘాధిపతి అయినప్పుడు ఏం చెప్పారు? అనర్ఘం అల్పవృష్టించ ప్రజానం క్షుద్భయం తదా రాజ్ఞాం పరస్పర క్రోధ సూర్యేచ అర్ఘపతో పతి. సూర్యుడు అర్ఘపతి అయినా సరే ఎటువంటి బేడ.
ఆ!
అనర్ఘం అల్పవృష్టించ, కొన్ని చోట్ల అల్పవృష్టి, కొన్ని చోట్ల క్షుద్భయం, పంటలు పండవు.
హ్మ్.
రాజ్యాం పరస్పర క్రోధ, ఇక్కడ కూడా రాజులకు పరస్పర క్రోధం.
ఓహ్! మళ్ళీ. ఆ!
సూర్యాచార్ఘ అర్ఘపతో సతి, సూర్యుడు అర్ఘపతి అయితే ఇవన్నీ చెప్పారు. ఇంకా మేఘాధిపతి వర్షాలకు సంబంధించిన అన్నమాట.
ఆ!
మేఘాధిపతి సూర్యుడైతే ఏం చెప్పారంటే మహద్భయం ఫలం స్వల్పం వర్షస్యాత్ ఖండమంతరే రక్తసస్యం సుఫలితం సూర్య మేఘాధిపతే సతి. మహద్భయం ఫలం శూన్యం, మహాభయం ఉంటుంది అందరికీ, అల్పం అల్ప ఫలం సూర్యం, అల్పవర్షం, ఖండఖండాంతరాలు అంటే ఇంటర్మిటెంట్గా పడుతుంటుంది.
ఫలితం శూన్యం. ఆ!
మనం ఈ సంవత్సరం చూసుకుంటే మేలోనే వర్షాలు పడ్డాయి, మళ్ళీ జూన్ జూలైలో లేవు.
పడాలి. అవును. అవును.
ఇప్పుడు పంటలకు సరిపడే వర్షాలు ఎక్కడా లేవు.
లేదు.
ఆషాఢంలో ఎక్కువ వర్షం పడితేనే పంటలకు అవసరం, కానీ లేదు.
పంటలు అవును. లేదు.
శ్రావణంలో కూడా లేదు. మళ్ళీ ఎట్లాగోట్లా వీళ్ళు పంటలు నీరు తెచ్చుకుని వేసుకుంటే మళ్ళీ పండించే టైంకి వర్షాలు వస్తాయి.
మళ్ళీ.
ఇట్లా ఈ సంవత్సరం ఉన్న ఫలితాల్లో ఈ నవనాయకుల్లో 6 పాపులైనారు, 3 మాత్రమే శుభులయ్యారు. ఈ 6 పాపత్వాల్లో కూడా 4 సూర్యుడికే రావటం వల్ల ఇటువంటి విపరీత పరిస్థితి నెలకొన్నది.
హుహు. హ్మ్.
అందుకోసమే పరస్పర యుద్ధాలు ఇటువంటి పరిస్థితులు కనుక్కున్నాయి.
ఇది ఇంకెంత కాలం ఉంటది గురుగారు? మళ్ళీ ఉగాది వరకా?
మళ్ళీ ఉగాది వరకు ఇంట్లో ఉంటుంది.
ఆ!
అయితే ఇప్పుడు మనకు 2 భయాలు ప్రపంచంలో నెలకొని ఉన్నాయి. ఒకటి యుద్ధ భయం, 2 వాతావరణ భయం.
అవును.
ఈ వాతావరణానికి కారకుడు మళ్ళీ మీనంలో ఉన్న శని అన్నమాట.
అచ్చా!
మీనంలో శని, మీనం అనేదేమో జలతత్వ రాశి, అక్కడ వాయుతత్వానికి సంబంధించిన శని ప్రభావం ఉన్నదన్నమాట.
అవును.
అందుకు శని గాని మీనంలో ఉంటే ఏం చెప్పారంటే పృథ్వీ వైకంప మాత్రం ప్రచలతీ పవన కలవతే రాగలోక సప్తద్వీపేషు సింధోర్ని పరిగహనే సర్వవృక్షాది హాని. పృథ్వీ వైకంప మాత్రం అంటే
ఆ!
భూకంపాలు వస్తాయి. ప్రచలతీ పవన గాలులు విపరీతంగా వేస్తాయి.
గాలులు. ప్రచండ గాలులు.
కలవతే రాగలోక, లోకం అంతా కలవరం పాలైపోతుంది. సప్తద్వీపేషు మన ప్రపంచంలో ఉన్న భూమి మీద ఉన్న 7 ఖండాలు, సింధూర్ణ పరిగహనే, సింధు అంటే సముద్రాలు అన్నమాట.
ఆ!
7 ఖండాల్లో ఉన్న సముద్రాలన్నింటి మీద కూడా సర్వవృక్షాది హాని.
ఇది శని మీనగతుడైతే చెప్పిన ఫలాలు అన్నమాట. ఇప్పుడు అవన్నీ జరుగుతున్నాయి కదా, ఇది శని ఫలితం వల్ల.
అబ్బబ్బబ్బా! ఆ!
ఇంకా ఇప్పుడు వచ్చేసరికి గురువు మిథున రాశిలో ఉన్నాడు.
ఆ!
గురువు మిథున రాశిలో ఉండటం వల్ల ఎటువంటి ఫలితాలు జరుగుతాయి అనేది కూడా చెప్పారు అనమాట. గురువు గాని మిథున రాశిలో ఉంటే పశ్చిమాయాం సింధు దేశే వాయువ్యేచ్చ ఉత్తరాదిశే చిత్ర విచిత్ర జాయంతే రోగపీడ ఉత్తరాపద. పశ్చిమాయ సింధు దేశే అంటే మన దేశానికి పశ్చిమంలో ఉన్న సింధు దేశం అంటే ఇప్పుడు పాకిస్తాన్, ఇదివరకు సింధు.
హ్మ్.
అక్కడ నుంచి వాయువ్యం నుంచి ఉత్తర దిశ వైపు కూడా చిత్ర విచిత్ర జాయంతే రకరకాల పరిస్థితులు వస్తుంటాయి.
ఆ!
రోగపీడ ఉత్తరాపదే, అక్కడంతా రోగాలు అటువంటివి వస్తాయని చెప్పారు. అందుకోసం మనం చూసినప్పుడు మనకి లాస్ట్ మేలో మనకి పాకిస్తాన్కి యుద్ధ పరిస్థితి నెలకొన్నది.
చైనానా? అవును.
ఆ తర్వాత వచ్చేసరికి గుజరాత్లో విమాన ప్రమాదం జరిగింది.
ఆ!
ఆ తర్వాత ఎక్కడొక చోట రోజుకి ఎక్కడో చోట అగ్నికి సంబంధించిన ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి.
అవును.
అట్లాగే ఈ కర్ణాటకలో అక్కడ కూడా ఇదివరకు ఏదో చంపేశారు, అవన్నీ కూడా బయటకు వచ్చినాయి.
అవును.
ఈ రకమైన ఉత్పాతాలన్నీ కూడా వీటి వల్ల జరుగుతున్నాయి.
ఓకే.
ఇవన్నీ ఎప్పుడో మహర్షులంతా గమనించి కొంతమందిని చంపారు, అది
ధర్మస్థలిలో కొన్ని వేల మందిని చంపి పూడ్చేశారని ఇప్పుడు నిన్న 2 శవాలు కూడా బయటకొస్తున్నాయి.
బయటకు వచ్చినాయి.
అస్థిపంజరాలు.
అట్లా ఇటువంటివన్నీ బయటకు వస్తాయన్నమాట.
అబ్బా! ఆ!
ఇవన్నిటికీ కారణాలన్నీ చెప్పారు మహర్షులు. మనం వేదభూమి, వేదాధ్యయనం, ధర్మం, సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మం అనేది అన్నిట్లోనూ ఉపయోగించాలి. సనాతన ధర్మం బోధించటమే కాదు, పాటించటం కూడా కావాలి.
పాటించడం కూడా కావాలి.
ఒక కుటుంబం మంచి కోసం తండ్రి పూజలు చేసుకోవాలి. ఒక ఊరి బాగు కోసం ఆ ఊరికి అధికారి నాయకుడు పూజలు చేసుకోవాలి.
అవును.
ఒక దేశం బాగు కోసం దేశాధినేత చేయాలి.